ఏదైనా ఉంటే అందరూ కలిపి దాంట్లో మీరు దాన్ని ప్రొడ్యూస్ చేయండి అక్కడ. సో ఇలాగా మీ అందరికీ కావలసిందే చెయ్యాలి. మిగతా ప్రభుత్వాలాగా వాళ్ళకి నచ్చింది కాదు. గ్రామ ప్రజలు మీరు ఏది కోరుకుంటున్నారో అది 100% చేసేలాగా సర్పంచ్లు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నిజంగా గత ప్రభుత్వంలో కన్నా ఈ ప్రభుత్వంలోనే, ఎందుకంటే నిస్వార్థంగా ఎవరైనా వాళ్ళ పార్టీ సర్పంచ్ ఉన్నాడా లేడా అని చూసి ఫండ్స్ అలాట్ చేయడం అది జరుగుతుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు, మన పంచాయతీరాజ్ మినిస్టర్ ఉప ముఖ్యమంత్రి గారు అలా కాదు. ఎవరున్నా నాయకులు ఎవరున్నా సరే ఆ గ్రామానికి చెందవలసిన నిధుల్ని ఆ గ్రామానికి అలాట్ చేయడం, ఆ గ్రామ అభివృద్ధి కోసమే ఆయన ఆలోచించారు తప్ప సర్పంచ్లు ఎవరున్నారని ఏ రోజు ఆలోచించలేదు. దానికోసమే ఈ గ్రామ సభని ఇంత స్ట్రాంగ్ చేయటం, మీకు కావాల్సిన సమస్యల్ని అన్నిటిని మీరే చెప్పి చేయించుకునే ఒక చక్కటి అవకాశాన్ని ఇవ్వటం. అలాగే సర్పంచ్ గారు చెప్పారు, ఎన్నో సమస్యలు, నిజంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అన్నా క్యాంటీన్ 100% ఫస్ట్ నాకు స్ట్రైక్ అయింది అది. అన్నా క్యాంటీన్ 100% ఉప్పాడలో త్వరలో, అతి త్వరలో స్టార్ట్ చేద్దాం. అంటే వీళ్ళందరూ చెప్పిన సమస్యలన్నీ కూడా నాకు ఐడియా ఉందండి, తెలుసు. నేను పర్సనల్గా ఒకటి నోటీస్ చేశాను, అది ఎంతవరకు ఇంపార్టెంటో లేదో తెలీదు. ఈ గ్రామానికి సంబంధించి నేను ఎప్పుడు ఆ రోడ్ నుంచి వస్తున్నా సరే ఓల్డ్ లేడీస్ అది పాపం ఆ చేపల్ని ఎండబెడతా ఉంటారు. వాళ్ళకి ఒక సరైన ప్లాట్ఫామ్ అయితే కనపడలేదు, ఆ రోడ్డు పక్కనే ఎండబెట్టుకుంటూ ఉంటున్నారు. సో దానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి అక్కడ ఈజీగా ఎండబెట్టుకునేలాగా ఉంటే బాగుంటుందని నాకు అనిపించింది. అది నిజంగా అవసరమైతే దాన్ని కూడా సభలో మీరు పెట్టండి, దానికి కూడా ఒక ప్లాట్ఫామ్ని మనం క్రియేట్ చేద్దాం. అలాగే.